డంపింగ్ యార్డుకు చెత్తను అనుమతించేది లేదని ఆ ప్రాంత ప్రజలు వాహనాలను అడ్డుకున్నారు. డంపింగ్ యార్డులో సిబ్బంది చెత్తకు నిప్పంటించడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పారు. అంతేకాకుండా చెత్తలో వరుస అగ్ని ప్రమాదాలు జరగటం, వాటి నుంచి వచ్చే పొగతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నామని వారు పేర్కొన్నారు. NIZAMABAD నగరంలో సేకరించిన చెత్తను ప్రతిరోజు మున్సిపల్ సిబ్బంది వాహనాల్లో నాగారంలో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డుకు తరలిస్తారు. ఈ యార్డులో పొడి, తడి చెత్తను వేరు చేసి ఎరువులను తయారు చేస్తున్నారు. కానీ ఇటీవల మున్సిపల్ సిబ్బంది చెత్త కుప్పలకు నిప్పంటించి దగ్ధం చేయడం పరిపాటైపోయింది. అంతేకాకుండా వేసవి కాలం కావడంతో చెత్త కుప్పల్లో సిగరెట్ పీక ముక్కలు వేయటంతో తరచూ అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ చెత్త నుంచి వచ్చే దుర్వాసన, పొగతో సమీపంలో ఉండే కాలనీవాసులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయాన్ని సంబంధిత మున్సిపల్ సిబ్బంది దృష్టికి తీసుకువచ్చినా స్పందించకపోవడంతో సోమవారం ఉదయం డంపింగ్ యార్డుకు వస్తున్న చెత్త ట్రాక్టర్లు, ఆటో, ట్రాలీ ఆటోలను డంపింగ్ యార్డుకు అనుమతించే ప్రసక్తే లేదని డంపింగ్ యార్డుకు ఆనుకుని ఉన్న స్థానిక ప్రజలు ఆందోళన బాట పట్టారు. దీంతో కిలోమీటర్ పొడవునా చెత్త వాహనాలు నిలిచిపోయాయి. డంపింగ్ యార్డులో వరుస అగ్ని ప్రమాదాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఆ పొగతో ఉక్కిరి బిక్కిరవుతున్నామని చెప్పారు.